ఎల్బీ స్టేడియంలో ఏఐసీసీ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే నిర్వహించనున్న భారీ బహిరంగ సభకు కాంగ్రెస్ పార్టీ నాయకులు భారీ సంఖ్యలో తరలివెళ్లారు. అలియాబాద్ మున్సిపల్ కేంద్రం నుండి కాంగ్రెస్ నాయకులు బస్సుల్లో బయలుదేరిన కార్యక్రమాన్ని కాంగ్రెస్ నాయకులు కృష్ణారెడ్డి జెండా ఊపి ప్రారంభించారు. రాబోయే ఎన్నికల్లో గెలుపొంది కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వ పాలన సాగాలని కాంగ్రెస్ నాయకులు ఆశాభావం వ్యక్తం చేశారు.
రాష్ట్ర ప్రభుత్వానికి మల్లికార్జున ఖార్గే గారు వస్తున్న వచ్చే సందర్భంలో ఆయనకు స్వాగతం పలకడానికి మా మే మేడ్చల్ నియోజకవర్గం నుంచి తోటకూరు జంగయ్య గారి నాయకత్వంలో, అదేవిధంగా జిల్లా అధ్యక్షుడి నాయకత్వం, అదే మాజీ ఎమ్మెల్యే నాయకత్వంలో మా మున్సిపల్ నుంచి ఐదు బస్సులు బయలుదేరుతున్న సందర్భంలో ఈరోజు అలియాబాద్లో భారీ కార్యకర్తలతో, మా సీనియర్ లీడర్లతోటి మేము ఎల్బీ స్టేడియం బయలుదేరుతున్నాం. కాబట్టి రాబోయేది కూడా సెంటర్లో కూడా కాంగ్రెస్ పార్టీ రావాలని కింది కింది గ్రామ శాఖ నుంచి కార్యకర్తల బూత్ స్థాయి నుంచి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి దీనికి పెద్ద సంఖ్యలో వస్తున్నారు. కాబట్టి దీనికి అందరూ వస్తున్న సందర్భంగా మా మాజీ మా సీనియర్ లీడర్లు రామరెడ్డి గారికి, వెంకటేష్ గారికి, గ్రామ శాఖ యాదగిరి గారికి, ఇక్కడ ఉన్న పెద్దలందరికీ మా విలేజ్ తరఫున, మున్సిపల్ తరఫున అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ సభను విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.